So good evening buddies, welcome to Mahesh English Academy. So మనము 13 స్ట్రక్చర్లు ప్లస్ 6 టెన్సెస్, 13 మోడల్ వర్బ్స్ ప్లస్ 6 టెన్సెస్లు ఈ ప్రాసెస్లో ఉన్నాము. ఈ 13కి ఇంకొక 2 యాడ్ చేయాలనుకున్నాం మనము. వాంట్ టు ఒకటి, దీనికి నెగిటివ్ ఫామ్ వచ్చేసి don't want to, జాగ్రత్త గమనించండి. దీనికి పాస్ట్ వచ్చేసి ప్రజెంట్లో వాంట్, పాస్ట్ అయితే వాంటెడ్ టు, అదే నెగిటివ్ అయితే do present to did not want, right? ఈ రెండు డిస్కస్ చేసి దాని తర్వాత మనం టెన్సెస్లో 6 ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో వాటిని తీసుకుందాము. సో ఈరోజు ఫస్ట్గా నేను want to, don't want to, లేకపోతే వాంటెడ్ టు, డీంట్ వాంట్ టు, ఈ రెండు తీసుకుందాము. సో వాంట్ టు లేకపోతే don't want to, ఇది ఆల్రెడీ మనం చాలాసార్లు చూసాము. కాకపోతే కొంతమంది క్లారిటీగా కొంచెం క్లియర్గా ఫుల్ లెంత్ వీడియో పెట్టమని అన్నారు. సో అందుకు నేను వాళ్ళ కోసం అందరు చేస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా గమనించండి. మంచి విషయాలు ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తప్పులేదు, కొంచెం జాగ్రత్తగా నీట్గా గమనించండి. వాంట్ టు ఎలా ఉంటుంది సార్ అంటే, చాలామంది కామెంట్ చేస్తుంటారు, సార్ నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను సార్, లేదు సార్ నా స్కిల్స్ నేను పెంచుకోవాలనుకుంటున్నాను సార్, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను సార్, లేకపోతే నన్ను నేను అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నాను సార్, నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను సార్, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను సార్. అనుకుంటున్నాను అనే సౌండ్ కనబడితే బాగా గమనించండి. చెయ్యాలని అనుకుంటున్నాను, మాట్లాడాలని అనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటున్నాను, నా లైఫ్ని నేను మార్చుకోవాలనుకుంటున్నాను, మార్చుకోవాలనుకుంటున్నాను, నన్ను నేను మార్చుకోవాలనుకుంటున్నాను, రైట్? సో అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనే సౌండ్ కనపడితే ఇంగ్లీష్లో సబ్జెక్టు ప్లస్ వాంట్ టు పెట్టేసుకోండి, ప్లస్ వర్బ్ వన్ వాడండి, జాగ్రత్తగా గమనించండి. సో రైట్, సో నేను మిమ్మల్ని మార్చాలనుకుంటున్నా. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, సార్ నేను మాట్లాడాలనుకుంటున్నాను, నేను అంటే ఐ కదా, I want to speak, I want to talk to you, I want to speak to you, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను సార్. లేదు సార్ ఇంగ్లీష్ విషయమై నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నా, నేను మీతో చర్చించాలనుకుంటున్నా, I want to discuss about English, English గురించి నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను sir. Do you have any free time? మీ దగ్గర ఫ్రీ టైం ఉందా? I want to discuss about all these things అనమాట. లేకపోతే నేను నా డ్రెస్ను ఎక్స్చేంజ్ మార్చుకోవాలనుకుంటున్నా, I want to exchange my dress, I want to exchange my dress. నా డ్రెస్ నేను ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నా సార్. లేకపోతే సార్ ఈ క్లాస్ నేను ఇంకా పొడిగించాలనుకుంటున్నా సార్, పొడిగించాలనుకుంటున్నా. I want to extend my class. లేకపోతే I want to extend this date. ఈ డేట్ నేను ఇంకా పొడిగించాలనుకుంటున్నా. సో ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను అంటే వాంట్ టు చెప్పండి. ఇప్పుడు చూడండి, నేను చెయ్యాలనుకుంటున్నాను అంటే వాంట్ టు, దీనికి ఆపోజిట్ నేను మాట్లాడాలనుకుంటున్నా వాంట్ టు అన్నాము. నేను మాట్లాడాలనుకోవడం లేదు, గమనించండి, మాట్లాడాలనుకోవడం లేదు అంటే వాంట్ ప్లేస్లో don't want. So నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నా, బాగా చూడండి, నేను మిమ్మల్ని, సో ఇక్కడ ఏమైంది, వాంట్ టు ఉంది. సో ఇక్కడ ఏముంది, వాంట్ టు ఉంది. ఇక్కడ ఏముంది, don't want to ఉంది, don't want to ఉంది. బేస్ బాగా వస్తే ఇంగ్లీష్ని నెక్స్ట్ లెవెల్కి ఎట్లా తీసుకురావచ్చో చూద్దాం. సో నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను, I want to see you. లేదు సార్ నేను మీతో జర్నీ చేయాలనుకుంటున్నా, I want to travel with you, I want to travel with you my dears. So ఇప్పుడు బాగా చూడండి, నేను చూడాలనుకుంటున్నా అంటే I want to see. Don't want ఏం చెప్తా సార్ అంటే నేను నిన్ను అసలు చూడాలనుకోవట్లే, I don't want to. ఇది ఒకటి తీసేసుకోండి, I don't want see you my dears, I don't want see you, నేను నిన్ను చూడాలనుకోవట్లే. సార్ నేను I want to travel with you, నేను మీతో ప్రయాణించాలనుకుంటా, I want to travel with you. అదే అసలు నీతో నేను ప్రయాణించాలనుకోలే, I don't want to travel my dears, I don't want to travel. నేను ఇది కాదు, నేను కొంచెం చరిత్ర సృష్టించాలనుకుంటున్నా, I want to create the history అంట, I want to create the history అంట, నేను హిస్టరీ క్రియేట్ చేయాలనుకుంటున్నా, I want to create the history. Sir right, నేను నా టయాన్ని వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు, నా టైం సో వాల్యుబుల్, నా టయాన్ని నేను వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. I don't want waste my valuable time. నేను నా లైఫ్ని వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు, I don't want waste my life అంట. నా ఎనర్జీని వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు, I don't want waste my energy అంట. నా డబ్బును ఖర్చు పెట్టాలనుకోవట్లేదు, I don't want waste my money, I don't want spend and single rupee on thus waste things అంట. సో ఏదైనా చెయ్యాలని అనుకోవడం లేదు, చెయ్యాలనుకోవడం లేదు, బాగా గమనించండి, చెయ్యాలనుకోవడం లేదు అంటే don't want అని చెప్పండి. చెయ్యాలనుకుంటున్నాను అంటే want to చెప్పండి. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ సారీ ఇదేమో పాజిటివ్ అయింది, అదేమో నెగిటివ్ అయింది. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం సార్. సార్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని, I want to explain each and everything. Actually నేను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, I want to start a business.
నేను మిమ్మల్ని అభినందించాలి. I want to congratulate you my dears for your grand success. I want to congratulate you అంట. నేను మిమ్మల్ని అభినందించాలనుకుంటా. I want to congratulate you. నేను ఒక విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటా. I want to convey beautiful thing actually, and I want to tell, I want to narrate a story అంట. ఒక స్టోరీని నేను నెరేట్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ చూడండి, I don't want waste my time for you అంట. మీకోసం నా టైం వేస్ట్ చేసుకోవాలనుకోండి. I don't want waste my valuable time అంట. నేను నీకు కనపడకూడదు అనుకుంటున్నా. ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను మీకు కనబడకూడదు అనుకుంటున్నా. I don't want appear to you my dears. I don't want appear to you. నేను ఎగ్జామ్ రాయాలనుకోవట్లే. I don't want write any exam అంట. నేను ఇదే కాన్వర్జేషన్ ఎంగేజ్ చేయాలనుకో, I don't want engage this conversation my dears. నేను మిమ్మల్ని భరించాలనుకోవట్లే. I don't want bear all these things అంట. సో అనుకుంటున్నాను అంటే వాంట్ టు చెప్పండి, అనుకోవడం లేదంటే don't want to చెప్పండి. ఇప్పుడు చూడండి, వాంట్ టు మీద క్వశ్చన్స్, వాంట్ టు మీద క్వశ్చన్స్ ఎలా ఉంటాయో చాలా ఎక్కువ ఉపయోగపడతాయి వాంట్ టు మీద క్వశ్చన్స్. బాగా చూడండి, నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను అంటే బాగా గమనించండి, నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నా అంటే I want to continue this class forever. I want to continue this class. నేను కంటిన్యూ చేయాలనుకుంటా, I want to continue. నేను కాదు, మీరు కంటిన్యూ చేయాలనుకోండి. మీరు అనుకుంటున్నారు అంటే you want to continue, you want to continue. మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారంటే you want to continue. ఇప్పుడు చూడండి, నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నానంటే I want to continue. నేను కాదు సార్, మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, you want to continue this program అంటున్నా. ఇప్పుడు దీనికి డూ పెడుతున్నా. ఇప్పుడు క్వశ్చన్ చూడండి, do you want to continue this program? Excuse me, ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నా, do you want to continue this? ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నావా? ఎందుకు అనుకుంటున్నావు? Why do you want to continue this program my dears? Why do you want to continue this program? Why పక్కన పెట్టండి. నువ్వు కంటిన్యూ చేయాలనుకుంటున్నావు, do you want to continue this? నువ్వు క్లాస్ తీసుకోవాలనుకుంటున్నావా? Do you want to take, do you want to take the class? నువ్వు క్లాస్ తీసుకోవాలనుకుంటున్నావా? పోనీ నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నావా? Do you want to learn the language? Do you want to learn the language? నువ్వేమైనా అడగాలనుకుంటున్నావా? Do you want ask anything? నిన్ను నువ్వు మార్చుకోవాలనుకుంటున్నావా? Do you want to change yourself? Do you want change yourself my dears? నువ్వు లైక్ you know exam రాయాలనుకుంటున్నావు, do want write an exam? Do want write an exam my dears? Right? So లేకపోతే నువ్వేమన్నా టెస్ట్ చేయాలనుకుంటున్నావా? Do want test the people my dears? Do you want to test the people? Let's go for this. ఏదైనా చెయ్యాలనుకుంటున్నావు అండి, చూడండి, నేను అనుకుంటున్నాను I want to, నేను కదా మీరు you want to, మీరు చేయాలనుకుంటున్నారా అంటే do you want to continue this program? మీరు తినాలనుకుంటున్నావా? నువ్వు నాన్ వెజ్ తినాలి, do you want eat the non veg? వర్బులు మారుస్తూ ఉండేది. మీరు పని చేయాలనుకుంటున్నారా? Do you want to work anywhere? మీరు సంపాదించాలనుకుంటున్నారా అంటే do you want earn great money? మీరు ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? Do you want earn money?
Do you want earn money? Do you want earn money? డబ్బులు నువ్వు సంపాదించాలనుకుంటున్నావా? Do you want earn money అంట. బాగా చూడండి, నువ్వు అంటే you want అన్నా, నువ్వు చెయ్యాలనుకుంటున్నావు అంటే do you want అన్నా. ఇప్పుడు చూడండి, ఈ డూకి నాట్ పెడుతున్నాను, డోంట్ పెడుతున్నాను. Don't you want to continue? Excuse me, don't you want to continue this program? ఈ ప్రోగ్రామ్ని నువ్వు కంటిన్యూ చేయాలనుకోవట్లేదా? నువ్వు పని చేయాలనుకోవట్లేదా? Don't you want to work any more? నువ్వేం పని చేయాలనుకోవట్లేదా? నువ్వు అసలు లైఫ్ను మార్చుకోవాలనుకోవట్లేదా? Don't you want to change your life? Don't you want to change your life? నీ లైఫ్ నువ్వు చేంజ్ చేసుకోవాలనుకోవట్లేదా? ఎందుకు అనుకోవట్లేదు? Why don't you want to change your life my dears? Because your life is so nasty and why don't you want to change your life అంట. ఎందుకు నువ్వు అర్థం చేసుకోవాలనుకోవట్లేదు? Why don't you want to understand the concept అంట. లేకపోతే ఎందుకు మీరు ప్రయత్నించాలనుకోవట్లేదు? చూడండి, మీరు ప్రయత్నించాలనుకుంటున్నారా? Do you want to try? పెద్ద పెద్ద విషయాలు ప్రయత్నం. Do you want to try big things? మీరు ప్రయత్నించాలనుకోవడం లేదా? Don't you want to try? కొత్తగా ప్రయత్నించుకోవాలి. Don't you want to try newly actually? ఎందుకు అనుకోవట్లేదు బాబు? Why don't you want to try this? ఎందుకు నువ్వు ఫైట్ చేయాలనుకోవట్లేదు? Why don't you want to fight against him? నువ్వు ఫైట్ చేయాలనుకుంటున్నావా? Do you want to fight? Do you want to fight? నువ్వు ఫైట్ చేయాలనుకోవట్లేదా? Don't you want to fight? ఎందుకు నువ్వు వాని మీద ఫైట్ చేయాలనుకోవట్లేదు? Why don't you want to fight against him అంట. వాని ముందర నువ్వు, వాని మీద నువ్వు ఎందుకు ఫైట్ చేయాలనుకోవట్లేదు? Why don't you fight this? నువ్వు సొసైటీని ఫేస్ చేయాలనుకుంటున్నావా? జాగ్రత్తగా గమనించు, నీవు సొసైటీని ఫేస్ చేయాలనుకుంటున్నావా? Do you want to face the society? ఎలా ఫేస్ చేయాలనుకుంటున్నావు? How do you want to face the society? ఎలా ఫేస్ చేయాలను? How do you want to face the society? నువ్వు ఫేస్ చేయాలనుకోవడం లేదా అంటే డూకి నాట్ పెట్టండి. Don't you want to face? ఎందుకు అనుకోలేదు? Why don't you want to face the society actually? Why don't you want to face the society? Let us go for this my dears. నువ్వు ఫైట్ చేయాలనుకో, do you want fight? ఎందుకు, ఎక్కడ, ఎలా, దిస్ మన క్వశ్చన్స్ పెట్టేయచ్చు. సో ఇట్లా వాంట్ టు మీద మనం పాజిటివ్ చేయొచ్చు, నెగిటివ్ చేయొచ్చు అండ్ క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు ఏమంటున్నాను సార్ అంటే do don't కాకుండా గమనించండి, do don't కాకుండా ఇఫ్ తీసుకుంటున్నాను నేను. ఎలా? ఇప్పుడు చూడండి, నీవు you want to take, you want to take, నువ్వు తీసుకోవాలనుకుంటున్నావు, you want to take, నువ్వు తీసుకోవాలనుకుంటున్నావు అంటే you want to, నాకు తెలుసు you want to take that mobile, నువ్వు ఆ మొబైల్ తీసుకోవాలనుకుంటున్నావు, you want to take that mobile. ఇప్పుడు దాన్ని చూడండి, ముందర ఇఫ్ పెట్టినాను అనుకోండి, if you want to take that mobile, నీవు ఆ మొబైల్ తీసుకోవాలనుకుంటే, తెలుగులో నీవు ఆ మొబైల్ తీసుకోవాలనుకుంటే, if you want to take this mobile you can take it.
If you want to take that mobile, you can take it. మీరు తీసుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం, డస్ మ్యాటర్. ఆ బాబు, నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలనుకుంటే, if you want to stand, if you want stand on your feet, నువ్వు కాళ్ళ మీద నువ్వు నిలబడాలనుకుంటే నువ్వు నాలెడ్జ్ని సంపాదించాలి. You have to leave వచ్చింది కదా, you have to earn, you have to gain the knowledge, you have to gain the knowledge. నువ్వు నాలెడ్జ్ని గెయిన్ చేయాలి. If you want stand on your feet, you have to gain the knowledge. నువ్వు English నేర్చుకోవాలనుకుంటే, if you want to learn the language, బాబు నువ్వు English నేర్చుకోవాలనుకుంటే, if you want to learn the language, కొంచెం స్ట్రగుల్ చేయాలి. You have to struggle a lot. నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే, if you want to enjoy in your life, బాగా గమనించండి, నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే, if you want to enjoy in your life, if you want to enjoy, if you want to enjoy in your life, మరి ఏం చేయాలి నువ్వు? You have to be cool in the life. You have to be cool, you have to be cool my dears. మీరు బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేయాలనుకుంటే, if you want to deposit, చూడండి, if you want to deposit, if you want to deposit in the bank, first మీరు అకౌంట్ ఓపెన్ చేయాలి. You have to open the accounts, you have to open the accounts అంట, అకౌంట్ ఓపెన్ చేయాలి. సో ఏదైనా చెయ్యాలనుకుంటే, సో ఏదైనా చెయ్యాలి అనుకుంటే, if you want to, let us understand, మీరు నన్ను అభినందించాలనుకుంటే, if you want to congratulate me, message పెట్టండి, you have to text me. మీరు నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే, if you want encourage me, subscribe చేసుకోవాలి. You have to subscribe it, you have to like it, లేకపోతే you have to share it, you have to support me, you have to comment me, you can do the things if you want to encourage me and అది పాయింట్. సో అంటే ఇప్పుడు మనకేం తెలిసింది అంటే, ఇప్పుడు మనకేం తెలిసింది, అయ్యా బాబు వాంట్ టు వస్తే, వాంట్ టు వస్తే బాగా గమనించండి, వాంట్ టు వస్తే చెయ్యాలనుకుంటున్నాను అనొచ్చు, don't want వస్తే చెయ్యాలనుకోవడం లేదనొచ్చు. దాని తర్వాత ఏం చెప్పాం మనము, నేను చెయ్యాల, నేను కంటిన్యూ చేయాలనుకుంటే I want to continue, నేను కాదు మీరు, you want to continue. ముందర డూ పెడితే if you, మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, do you want to continue, ఎందుకు, ఎప్పుడు, ఎలా, మీరు కంటిన్యూ చేయాలనుకోవట్లేదా, don't you want to continue. దాని తర్వాత ఇఫ్ బిడి తీసుకున్నాం, if you want to continue, మీరు కంటిన్యూ చేయాలనుకుంటే, అంటే వాంట్ టు మీద పాజిటివ్ చేయొచ్చు, నెగిటివ్ చేయొచ్చు, ఇంటరాగేటివ్ చేయొచ్చు, డబుల్ హెచ్ క్వశ్చన్ చేయొచ్చు. సో ఇట్లా ఈ వాంట్ టు మీద ఈ క్వశ్చన్స్ ఉంటాయి, జాగ్రత్తగా గమనించండి. దీని తర్వాత గమనించండి, దీని తర్వాత మనం ఏమనుకున్నాం, వాంట్ టు don't want అయిపోయింది. ఇప్పుడు వాంటెడ్ టు డీంట్ వాంట్, ఇదే క్లాస్లో ఫినిష్ చేయగలను ట్రై చేద్దాం, ఇదే క్లాస్లో ఫినిష్ చేద్దాం. వాంటెడ్ టు ప్రజెంట్లో అయితే వాంట్ టు, నెగిటివ్ అయితే don't want to, ఇక్కడ ఇది ప్రజెంట్, ఇది పాస్ట్. వాంట్కి పాస్ట్ వచ్చేసి వాంటెడ్ టు అన్న, నెగిటివ్ వచ్చేసి డూకి నెగిటివ్, సారీ డూకి పాస్ట్ didn't, I didn't want to. చూడండి సరే, ఇప్పుడు నేను ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నా. ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నానంటే I want to go now, I want to go now. ఇప్పుడు కాదు స్వామి, నిన్న వెళ్ళాలనుకుంటే కానీ I want to, నిన్న అంటే వాంట్ టు కాదు, wanted to. Yesterday I wanted to inform you, yesterday I wanted to go. ఇప్పుడు వెళ్ళాలనుకుంటే I want to go అనండి, నిన్న వెళ్ళాలనుకుంటే I wanted to go అనండి. ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా, I want to learn the language, I want to learn the language. బాగా చాలా ఈజీ గమనించండి. నేను ఇప్పుడు నేర్చుకోవాలని I want to learn the language. నిన్ననే నేర్చుకోవాలనుకుంటారా బాబు, నేను గతంలోనే I wanted to learn the schooling itself, I wanted to learn in the schooling itself. చిన్నప్పుడే నేర్చుకోవాలనుకుంటే కానీ నేర్చుకోలేకపోయా. But I couldn't learn the language, but I couldn't learn the language, so I couldn't focus. చిన్నప్పుడే నేర్చుకోవాలనుకుంటే I wanted to learn the language but I couldn't learn the language actually. చిన్నప్పుడే నేర్చుకోవాలనుకుంటే నేను మీకు నిన్న ఇన్ఫార్మ్ చేద్దాం అనుకుంటున్నాను అబౌట్ టుడేస్ ఫంక్షన్, నిన్ననే ఇన్వైట్ చేద్దాం అనుకుంటే మీరు చాలా బిజీగా ఉంటారు. I wanted to inform you, I wanted to inform you yesterday itself, but మీరు చాలా బిజీగా ఉన్నారు. That's why I couldn't inform you, I couldn't inform you అంట, I couldn't inform you. Let us understand here. So ఇప్పుడు నేను ఇప్పుడు అంటే I want to, నిన్న అనుకుంటే I wanted to. నేను ఇంటర్లో బైపీసీ తీసుకోవాలనుకో, సరే ఇంటర్లో నేను ఎంపీసీ తీసుకోవాలనుకుంటే, ఇంటర్ అంటే అయిపోయింది కదా, అయిపోయిందంటే వాంట్ ఉండకూడదు, I wanted to. I wanted to choose BiPC లేదు MPC, but my father suggested me and that's why నేను ఎంపీసీ తీసుకోవాల్సి వచ్చింది, బైపీసీ తీసుకోవాల్సి వచ్చింది. That's why I had to take BiPC. వచ్చింది అంటే హ్యాడ్ టు కదా. ఇంటర్లో నేను బైపీసీ తీసుకో, ఎంపీసీ తీసుకో. I wanted to choose MPC but my father, because of my father, and I had to take BiPC actually, right? So ఇప్పుడు మనకి వాంటెడ్ టు తెలుసు, హ్యాడ్ టు తెలుసు. ఏదైనా టాపిక్ తెలుస్తూ ఉంటే లింకులు కనపడతాయి. 13 స్ట్రక్చర్స్లోని కాన్సెప్ట్లు క్లియర్గా తెలుసుకుంటే ఇంగ్లీష్లో వీటికి అది వాటికి ఇది లింకులు వేసుకుంటూ సెంటెన్స్ని లాగేయచ్చు, ఫ్లూయెన్సీ పెంచవచ్చు. 5 కాదు 10 కాదు ఎంతసేపు అయినా మనం ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. ప్రజెంట్ ఏంది, పాస్ట్ ఏంది, ఫ్యూచర్ ఏంటి, ఈ మూడు తెలుసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు ఏంటంటే మనకు వాంట్ టు ఫ్యామిలీ తెలుసు, మొత్తం స్ట్రక్చర్స్ అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. దీని తర్వాత ఏం తెలుసుకోవాలి సార్ అంటే బాగా అర్థం చేసుకు. దీని తర్వాత ఏం తెలుసుకోవాలనుకుంటే టెన్సెస్. నెక్స్ట్ క్లాస్లో నేను టెన్సెస్ చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించి తెలుసుకోవడంతో పాటు ప్రాక్టీస్ బలంగా చేయాలి. ఇప్పుడు చూడండి, నేను వెళ్ళాలనుకో I want to go. ఇప్పుడు నేను వెళ్ళాలనుకోవట్లే, I don't want to go, I don't want to go అంట.
ఇప్పుడు వెళ్ళాలనుకోవట్లేదు, I don't want. బేసిక్గా నిన్న నేను వెళ్ళాలనుకోలే, కానీ వాడు ఫోర్స్ చేశాడు. నిన్న వెళ్ళాలనుకోలే, I didn't want. నిన్న వెళ్ళాలనుకుంటున్నా, వెళ్ళాలనుకుంటే I wanted to go. నిన్న వెళ్ళాలనుకోలేదు sir, I didn't want to go actually. I didn't want to go this. బేసిక్గా నేను వానికి ఛాన్స్ ఇవ్వాలనుకోలే. I didn't want give a chance. వాని మొహం చూడాలనుకోవట్లేదు sir. I didn't want see his face. That guy only has come and he appeared me, right? And వాతో నేను అసలు ఫైట్ చేయాలనుకో, I didn't want to fight against him actually. అసలు వాతో నేను ఫ్రెండ్షిప్ చేయాలనుకోలేదు. I didn't want to make a friendship on with the dirty guy అంట. I didn't want make a friendship అంట. నేను అసలు నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకోలే. I didn't want to start a business. Suddenly, I had to start because of my family conditions. I had to start అంట. I had to start. So ఏదైనా ఇప్పుడు అనుకోవట్లేదు, I don't want. గతంలో అనుకోలేదు, డిడెంట్ వాంట్. ఇది వాంట్ టు ఫ్యామిలీ. జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, తెలుసుకోవడం వేరు, మాట్లాడడం వేరు. Knowing is different and speaking is different. Many people they know the language, but only thing is the psychological fear. Practice. ఎంత నీకు ప్రాక్టీస్ ఉంటే నీకు ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తే మాట్లాడవచ్చు. చాలామందికి కాన్సెప్ట్లు తెలుసు, ప్రాక్టీస్ చేయరు, ధైర్యం రాదు. తెలుసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. తెలుసుకొని ప్రాక్టీస్ చేస్తే ధైర్యం ఆటోమేటిక్గా వస్తుంది. తెలుసుకొని ప్రాక్టీస్ చేస్తే ధైర్యం వస్తుంది. తెలుసుకున్నాక ప్రాక్టీస్ చేయకపోతే ధైర్యం రాదు. ధైర్యం రాకపోతే నోరు ఓపెన్ కాదు, బ్రెయిన్ ఆపుతుంది. సో my dears, నేను చెప్పే మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే repeat, repeat and repeat and repeat. ఒక పనిని పదే పదే చేయాలి. ఆడంగా ఆడంగా ఆటొచ్చా, పాడంగా పాడంగా పాటొచ్చా. సో బలంగా మీరు ఎంత ప్రాక్టీస్ చేయాలనుకుంటే అంత చేయండి, ప్రాక్టీస్ చేయండి. తెలిసిన దాన్ని ఇంటెన్షనల్గా యూజ్ చేయండి, ఒకటి రెండు సార్లు వాడండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే పీరప్ అని ఉంటుంది, PERF, పీరప్ యాప్ అని ఉంటుంది. ఈ సెక్యూర్డ్ యాపే. చాలామంది ఇంగ్లీష్ లర్నర్స్ ఉంటారు, వాళ్ళందరితో మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, కనెక్ట్ కావచ్చు. డైలీ ఒక 10 మందితో మాట్లాడవచ్చు, ఒక్కొక్కరితో 10 మినిట్స్ అనుకుంటే 100 నిమిషాలు మాట్లాడవచ్చు, గంట గంటన్నర సేపు మాట్లాడవచ్చు. సో వీళ్ళతో మీకు తెలిసిందని వీళ్ళతో మాట్లాడండి. భాష, language must be practiced, practice చేస్తుంటే అవుతుంది అని చెబుతూ గట్టిగా వీటిని 13 స్ట్రక్చర్స్ని ప్రాక్టీస్ చేయండి. దీని తర్వాత టెన్సెస్కి వెళ్తాను, జాగ్రత్తగా గమనించండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మీ Mahesh, Mahesh English Academy. Good night.